గణపతి నగర్ పార్క్ కబ్జాకు గురైందని కొంతమంది పెద్ద మనుషులు చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ఎవరు నమ్మవద్దని, క్షేత్రస్థాయిలో పరిశీలించి నిజానిజాలు తెలుసుకోవాలని స్థానిక భూ యజమానులు కుచ్చర్లపాటి రవిరాజు, కుచ్చర్లపాటి హరిప్రసాద్ రాజు మీడియా సమావేశం సాక్షిగా తెలిపారు. కాకినాడ జిల్లా తుని గణపతి పార్క్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, తమ సొంత స్థలంలో ముంపు బారి నుండి గట్టెక్కేందుకు గ్రావెల్ ఫిల్లింగ్ చేస్తుంటే దాన్ని పార్క్ కబ్జాగా చూపిస్తూ అటు ప్రజలను ఇటు అధికారులను తప్పుదో పట్టించేందుకు కొందరు వ్యక్తులు పనుగట్టుకుని ప్రచారం చేశారని ఆరోపించారు. సైటుకు ఆనుకుని ఉన్న రోడ్డును, డ్రైనేజ్ ను ముంపు బారిన పడకుండా ఎత్తు చేసే క్రమంలో అధికారుల నుండి వచ్చిన అభ్యంతరాలతో సైట్ పొజిషన్ యుద్ధ స్థితికి తెచ్చేందుకు పనులు ప్రారంభించామన్నారు. కబ్జాలు, అవినీతి సంస్కృతి తమది కాదన్నారు. పట్టణ ప్రజలకు నిజానిజాలు తెలియవలసిన అవసరం, ఆవశ్యకత ఉందన్నారు.
గణపతి నగర్ లేఅవుట్ గురించి వచ్చిన ఆరోపణలపై ప్రతిస్పందనగా నేను మాట్లాడదలుచుకుని మీ ముందుకు వచ్చాను. ఇందులో ఎటువంటి కబ్జాలు కానీ ఏమీ జరగలేదు. మెయిన్ ఆ విషయం తెలియజేద్దామని. పక్కగా ముందు వెనక ఉన్న పార్కు కానీ పార్క్ కబ్జా అయినట్టు, రోడ్ కబ్జా అయినట్టు రకరకాల ఆరోపణలు వచ్చినాయి. మేము ఇప్పటి వరకు అటువంటి ఏమీ జరగలేదు. మాకు మేము అంత చేసే అవకాశాలు కూడా లేవు. ఆల్రెడీ ఆన్లైన్లో ఆ నంబర్ 18/2011 LP number చూసుకోండి. ఒకవేళ రోడ్డు రిజిస్ట్రేషన్ అవుద్దంటే అది కూడా కనుక్కోండి. మేము అటువంటి కబ్జాలన్నది ఆరోపణలు చూసి మా మనసు చాలా బాధపడింది, ఏంటి ఇది అని. మేము ట్రైన్ సమస్య ఎప్పటి నుంచో అనుభవిస్తున్నాం. చుట్టూ నీరుతో పడే బాధల వల్ల తప్పక కొన్ని సైట్లు అమ్మి అందులో వాళ్ళకి రోడ్డు కాలువ ఎలా వెళ్తుందండి అని అనేసరికి దానికి కాలువలు చూపిస్తాం, రోడ్డు రైజ్ చేస్తామన్నారు. కమిట్మెంట్ మీద ఒక బిట్టు మా చుట్టూ ఉన్న బిట్లు మావే, ఆ బిట్లు ఆ రోడ్డే ముట్టుకున్నాం. దాన్ని పెద్ద ఆరోపణలు చేసి మా మీద ఇటువంటి ఆరోపణలు చేయడం మాకు చాలా బాధాకరంగా ఉంది. దాని గురించి ఎప్పుడైనా మీకు స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఇది ఇంకా పెద్ద ఇదయ్యేలా ఉందనేసి దీని పరిష్కారంగా మున్సిపాలిటీ చేసి పెడితే మాకు చాలా ఆనందం. మున్సిపాలిటీ చేసే పనులు కూడా మేమే మా సొంత డబ్బులతో చేసుకునేసరికి ఇటువంటి ఆరోపణలు రావడం మాకు చాలా బాధగా ఉంది. దీన్ని ఏ రకంగా పరిష్కరిస్తారు? దీనికి పరిష్కారం చూపించండి.
ఓన్లీ డ్రైనేజ్ కండి, మెయిన్ డ్రైనేజ్
చుట్టూ కోట్ల విలువ చేసి ఇల్లులు కట్టుకుని ఖర్చు పెట్టి ఇల్లులు కట్టుకుంటున్నారు. వాళ్ళందరికీ సమస్యే. ఇది ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. మేము ఒక రోడ్డు మట్టుకు మేము ముట్టుకుంటే ఇంత ఆరోపణలు రావడం చాలా బాధాకరం.
కార్డులు అన్నీ చెక్ చేసుకోవచ్చు. మీకు కావాలితే ఏదన్నా ఎక్కడైనా ఏ డిఫరెన్స్ ఉంటే అడగండి.
ఫస్ట్ కూడా అప్రూవ్డ్ తుని పాయకరావుపేటకి పక్కాగా ఇచ్చింది. మేము కోసం భాగం కూడా కాదు, నెంబర్ 1 బిట్టు మంచి బిట్ ఇచ్చాం.
నెంబర్ 1 మెయిన్ బిట్ ఇచ్చాం, చుట్టూ 40 అడుగుల రోడ్డు ఉంది. ఇలా ఎక్కడైనా ఉందండి?
ఈరోజు ఇంత అవకాశం ఇచ్చాం ఈ పార్క్ డెవలప్ చేసుకోవడానికి.
ఎక్కడా లేదు పార్క్. ఇంకా
ఇది ఆల్రెడీ డౌన్లో ఉంది.
మిగతా పార్కులు ఉన్నాయంటే ఎవరికైనా గేట్లు వేసుకుంటున్నారు, ఎవరెవరు వేరేగా వాడుకుంటున్నారు.
అయినా చుట్టూ చెరువులు
కానీ మేము అలా కాదు కదా, ఓపెన్ గానే ఉన్నాం. మేము అన్ని అందరూ తిరుగుతున్నారు, అందరూ ప్రైవేట్ వ్యక్తులు వచ్చి ఇలా ఆరోపణలు చేస్తున్నారు.
కొందరు ప్రైవేటు వ్యక్తులు చేసిన ఆరోపణలకి మేమేనండి.
అదే అండి, మీకు గణపతి నగర్ వేసింది మేమండి. కానీ ఈ పార్కు ఇంతలాగా డెవలప్ చేశారు అంటున్నారు, కానీ డౌన్లో ఉంది చుట్టూ కూడా.
అంటే ప్రధాన మీ ఆరోపణ ఏంటంటే అంటే మీరు మట్టి
సహితంగా మీకు అందజేస్తాం. మీకు ఎటువంటి రైజ్ చేసుకున్నారండి.
ఆల్రెడీ రైజ్ చేస్తాము
వాళ్ళకి ఎటువంటి అబ్జెక్షన్స్ ఎవరు చేయలేదండి. అంతకుముందు ఇదంతా ఒకే లెవెల్లో ఉన్న ల్యాండ్ అండి.
ల్యాండ్.
దాన్ని రైజ్ చేసి వాళ్ళు అలా చేసుకున్నారండి. చేసుకుని ఇప్పుడు మా దగ్గరికి వచ్చేసరికి ఇండైరెక్ట్ గా మాకు ఇలాగా ఇచ్చారండి ఆరోపణ.
వాళ్ళు రైజ్ చేయడం వల్ల మా డ్రైన్ ఎటు వెళ్ళే దారి లేదు.
వెళ్ళే మార్గం లేదండి.
ఊరికి ఎలాగ ఉంది, చెరువులో ఉంది.
మీరు ఇప్పుడు ప్రజెంట్ ఒక రోడ్డు క్లియర్ చేస్తున్నారు కదా, కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఒక రోడ్డు క్లియర్ చేస్తున్నారు.
హాయ్ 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 హాయ్.
ఆ రోడ్డు ముట్టుకోకుండా ఉంటే, మీరు ఆ రోడ్డు కప్పేయకుండా ఉంటే ఈ ప్రాబ్లం మీకు లేకపోను కదా.
ఈ ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను.
ఈ ప్రాబ్లం అంటే
అవ్వదు కదండి. డ్రైనేజ్ ఎలా వెళ్తుంది? అవుట్లెట్ లేనిది ఎలా వెళ్తుంది?
ఒకసారి చూపించమనండి.
మెయిన్ అదే కదా ప్రాబ్లం.
రేపు పొద్దునైనా అది రోడ్డు రేట్ చేయకపోతే డ్రైన్ వెళ్తాం.
ఓకే ఓకే.
ఎలా వెళ్తుంది?
అది ఆ పరిష్కారం ఎలా చేస్తారో చేయమనండి.
పోనీ వాళ్ళు చేయమనండి, మేము చేయం, మేము ముట్టుకోం అసలు.
మాకైతే డబ్బులు మిగిలితే మేము అంత ఖర్చు పెట్టుకుని ఇంత చేయవలసిన పనే లేదండి.
పనే లేదు మాకు. వాళ్ళు చేయమనండి చాలు.
మీ లేఅవుట్కి.
ఎక్కని వారు ఆ రోడ్డు రైట్ చేయడానికి, అదే రోడ్డు చేయడానికి ఒప్పుకున్నారండి. ఒప్పుకొని వీళ్ళందరూ పర్మిషన్ తీసుకున్నారట. చేస్తే ఇలా చేసేపోతున్నారండి. సార్ అలా వద్దండి, రేట్ చేయకపోతే రేపు పొద్దున్న.